హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే, కుండీలంతా చూసారా, గ్రో బ్యాగ్లు ఇవన్నీ కొత్తగా నింపామండి. పాతవి ఇక్కడ చాలా వంకాయ తోటలాగా ఉండేది కదండి, ఆ నాలుగు మొక్కలు ఉంచేసి మొత్తం పీకి పడేసామండి. వంకాయలు కానీ ఆ బెండ మొక్కలు, టమాటా అన్ని పాడైపోయినాయండి వర్షాలకి, తుఫానికి మొత్తం పీకి పడేసి ఇదిగో కొత్తగా ఆరు మట్టి ఆరబెట్టండి, నింపేసి అన్ని కలిపి నింపేసి మళ్ళీ ఇప్పుడు వేస్తున్నామండి. కొత్త స్టాండ్లు కూడా వేస్తాం చూసారా. కొత్త అంటే కొత్తవి కదండి, పెయింటింగ్ వేసిన స్టాండ్లు. గ్రో బ్యాగులు కరెక్ట్గా సరిపోయినాయి చూసారా. ఇది ఇవాళ ఇంకా వంకాయ నారు, మిరప నారు, ఇది టమాటా నారు వేస్తున్నానండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఇవన్నీ నింపేసినాయండి కొత్తగా. మట్టి ఆరబెట్టి ఎరువు, వరిపొట్టు, అలాగే మట్టి, వేపపిండి అండి. ఇదిగోండి కొని వేస్తున్నామండి వంకాయ నారు. చూసారా, ఒక వారం పది రోజులు అయిందండి నింపి, బాగా తడిపామన్నమాట వేడి తగ్గేలాగా. రోజు మన మొక్కలకి నీళ్ళు పోసేటప్పుడు తడిపితే వేడంతా తగ్గి ఇప్పుడు పది రోజులు అయింది నింపండి. రెండేసి వేస్తున్నానండి. ఇలా పాతుకోవాలండి గట్టిగా లోనకి. వంకాయ మొక్క పెద్దది అవుతుంది కదా, వంగిపోద్ది పై పైన వేస్తే బరువుకి, అందుకని లోనకి వేసుకోవాలండి. చూసారా మట్టి ఎంత గుల్లగా ఉందో, వేడంతా తగ్గిందండి. పది రోజులు అయింది కదా నింపి. రెండు రెండు వేస్తున్నానండి, రెండు సరిపోతాయి గ్రో బ్యాగ్కి. గట్టిగా నొక్కాలండి. లోనకి వేసుకుంటే మనకి వంకాయ మొక్క పెద్ద మొక్క అవుతుంది కాబట్టి బరువుకి వంగిపోద్దండి. లోనకి వేసుకుంటే అలా నిలబడుతుంది అన్నమాట. గట్టిగా నొక్కాలండి. రాళ్ళు ఉంటే పడేయాలి.
తోటలాగా ఉండేదండి ఇక్కడ, మొత్తం తీసేసాం. మొక్కలు కాయట్లేదండి, పురుగు తినేసి ఆకులు వర్షాలకి పాడైపోయి ఉన్నాయి. ఇంకా మొత్తం మట్టి అంతా ఆరబెట్టేసండి. రెండు రోజులు ఆరబెట్టి మట్టి అన్నీ కలిపి మళ్ళీ వేస్తున్నాం నింపేసి. ఎండలు కూడా కాసినాయి కదండి బాగానే తుఫాను పోయిన తర్వాత, అందుకని మట్టి ఆరబెట్టేవండి. మనం ఎప్పుడు నింపుకున్న వెంటనే వేయకూడదండి మొక్క, వేడి ఒక వారం రోజులు వాటరింగ్ చేసి అప్పుడు వేసుకోవాలండి మొక్క. వేడికి ఎండిపోతాయి, పాడైపోతాయి మొక్కలు. ఎరువు వరిపొట్టు వేడి కదా, అందుకని నింపిన వెంటనే మొక్క వేయకూడదండి. బాగా వాటరింగ్ చేయాలి వారం రోజులు, అప్పుడు వేయాలండి మొక్కలు వేసుకోవాలి. అప్పుడు వేడంతా తగ్గుతుంది అన్నమాట. అప్పుడు బాగా నాటుకుంటాయి మొక్కలు. కొత్త మొక్కలు కదండి, బాగా కాస్తాయి. మట్టి గుల్లగా ఉంటుందండి, గట్టిగా ఉంటే మనకి చేతితో రాదు, కన్నం చేస్తుంది. మట్టి లూజుగా ఉంటేనే కన్నం చేస్తుంది వస్తుంది. చూడండి ఎంత లూజుగా ఉందో మట్టి. ఇదిగోండి గ్రో బ్యాగులన్నీ వేసేస్తున్నాను. ఎక్కువ వేసినండి మనం ఒక ఒక ఐదారు పది మొక్కలు వంకాయ మొక్కలు, ఒక ఐదు టమాటాలు అలాగే వేసుకుంటే చాలండి. బెండ ఒక పది ఎక్కువ వేసుకున్నా మనం వాటరింగ్ చేసేటప్పుడు పెద్ద ప్రాబ్లం అయిపోతుంది ఎక్కువ మొక్కలు అయితే. మళ్ళీ స్టాండ్లు చాలు, ప్లేస్ ఉండదు. మనకి సరిపడా ఇంటికి సరిపడా వేసుకుంటే చాలండి. ఇప్పుడు టమాటా వేస్తానండి. నాలుగు మొక్కలు ఉన్నాయి. ఇది పెద్ద గ్రో బ్యాగ్ కదండి, మూడు వేస్తాను మూడు వైపులు. చిన్నారండి, ఇది కూడా బయట తెచ్చిందే. చాలా చిన్నగా ఉంది, మరి నాటుకుంటుందో లేదో తెలియదు. నాటుకుంటే లేదండి వాటరింగ్ చేస్తే. టమాటా బాగా చిన్నగా ఉన్నాయండి. వంకాయలు పర్లేదు కానీ వంకాయ మొక్కలు. కొన్ని వాటరింగ్ చేస్తానండి. ఒక లోట వేస్తే చాలండి, ఒక డొక్కు.
చూసారు కదండి, వంకాయ నారు టమాటా నారు వేసాను ఇవాళ గ్రో బ్యాగుల్లో. ఇలా వేసుకుంటే మళ్ళీ మనకి క్రాప్ అందుతుందండి. అయిగోండి పాత మొక్కలు అక్కడ ఉన్నాయి, నాలుగే ఉంచానులేండి, అన్ని పీకేసాం. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.